స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏడ్చుచున్న మీరు. స్నేహితులారా, మానవ జీవితాలలో ఏడుపు అనేటటువంటి అనుభవము చాలా ప్రత్యేకమైనది. ఎంతో వేదనలో కష్టంలో కలిగేటటువంటిది. అటువంటి ఏడుపు సంభవించిన, దుఃఖము సంభవించిన సందర్భంలో దేవుడు మన జీవితాలలో ఎటువంటి కార్యములను చేయనై ఉన్నటువంటి దేవుడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయాలని, మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నామని, ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. స్నేహితులారా, కారణము మన జీవితంలో ఎటువంటిదైనప్పటికీ ఏడుపు, దుఃఖము అనేటటువంటి అనుభవము మన జీవితాలలో చాలా భయంకరమైనటువంటి అనుభవము. మన జీవితంలో సంభవించినటువంటి కష్టాన్ని, నష్టాన్ని, బాధను, శ్రమను, కలిగినటువంటి నష్టములను వ్యక్తపరచడానికి మనలో అనేకులము దుఃఖపడేటటువంటి వారంగా ఉంటాం. చూడండి స్నేహితులారా, చాలామంది జీవితాలు కన్నీళ్ళ మధ్య సాగేటటువంటి జీవితాలుగా ఉండవచ్చు. నవ్విన అనుభవము ఎంతమందికి ఉండింది అని మనము చెప్పలేం, కానీ ఏదో ఒక సందర్భంలో ఏడ్చిన అనుభవం అయితే అందరము కలిగి ఉన్నటువంటి వారమే. ఒక్కొక్కరి జీవితంలో మన ముందు వాళ్ళు నవ్వేవాళ్ళుగా, సంతోషంగా ఉన్నట్లుగా, చాలా చలాకితనము, హుషారుగా ఉన్నటువంటి వారుగా కనబడినా కూడా చాటున మనకు కనబడనటువంటి తీరనటువంటి శోకము వారిని వెంటాడేటటువంటిదిగా ఉండవచ్చు. స్నేహితులారా, మనము దుఃఖంలో ఉన్నప్పుడు మన ఇరుగు పొరుగు వాళ్ళు ఏమైనా అనుకొనని, వెక్కిరించని అలాంటి అనుభవాలు కూడా మన జీవితంలో ఉండవచ్చు. అయితే మన కన్నీటికి దేవుడు మాత్రము కదిలిపోయేటటువంటి దేవుడు. మన కన్నీటి విషయంలో ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు. ఆ కన్నీళ్ళు దారలై కారుతూ ఉన్నటువంటి వేళ మన బాధను గురించి, శ్రమను గురించి ఆయన పట్టించుకునేటటువంటి దేవుడు. చూడండి స్నేహితులారా, ఇశ్రాయేలు జనాంగము దిక్కు లేకుండా వారి చిన్న చిన్న బిడ్డలు హత్యలకు లోనవుతూ అనేక శోకములు, బాధలు ఆవరించినటువంటి వేళ వాళ్ళ కన్నీళ్లను చూచి వారిని విడిపించడానికి దేవుడు దిగి వచ్చినటువంటి వాడుగా మనకు కనబడతాడు. హగరు జీవితము గొప్ప జీవితమేం కాదండి, ధనికమైన జీవితమేం కాదండి, రాజవంశమునకు సంబంధించిన జీవితమేం కాదు కాదండి. హగరు అనే ఆ స్త్రీ బానిస వర్గమునకు చెందినటువంటిది. ఎవరు ఆమె దుఃఖాన్ని పట్టించుకునేటటువంటి వారు కానీ, ఎందుకు ఏడ్చుచూ ఉన్నావని కారణము కనుగొని ఆమె జీవితంలో నుండి దుఃఖాన్ని దూరపరచాలని కానీ ఆలోచన కలిగినటువంటి వారు ఎవరూ లేరు. ఆమె బానిసగా జీవిస్తూ ఉంది. నిండు గర్భిణిగా ఉన్న సందర్భంలో కుటుంబం నుండి వెలివేయబడింది. దుఃఖము తప్ప, వేదన, ఒంటరితనం తప్ప ఆమె జీవితంలో మరో మార్గము కనబడడం లేదు. అలాంటి సందర్భంలో స్నేహితులారా, దేవుడు ఆమె కన్నీటిని తుడిచినటువంటి దేవుడుగా ఉన్నాడు. సంతానం లేకుండా జీవితంలో కొదువను అనుభవిస్తూ దుఃఖముతో కూడిన దినములను గడుపుచు ఆహారము మానిన హన్నా జీవితంలో ఆయన కన్నీళ్లను తుడిచినటువంటి దేవుడు. సమస్యలు ఏమైనా ఉండని, నిందలు ఏమైనా ఉండని, అవమానములు భారములు ఏమైనా ఉండని, ఈ దినాన నీ కనుల వెంబడి కన్నీళ్లు రాల్చుచూ ఉన్నటువంటి వేళ దేవుడు నిన్ను దాటిపోయే దేవుడు, పట్టించుకోకుండా ఉండేటటువంటి దేవుడు కాదు. కానీ నీ కన్నీళ్ళు రాలుతున్నటువంటి వేళ నీ వైపు చూచుచున్న దేవుడు, నిన్ను గూర్చి శ్రద్ధ కలిగిన దేవుడు, ఆ దుఃఖ సాగరంలో నుండి నిన్ను విడిపించడానికి ముందుకు వచ్చుచూ ఉన్న దేవుడు. అందుకే లేఖనము దుఃఖపడుచు ఉన్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు అనే నిరీక్షణను, ధైర్యమును మన జీవితంలో అందించేటటువంటిదిగా ఉండినది. ఈ భాగాన్ని ఉద్దేశించి మనము అర్థము చేసుకున్నట్లయితే స్నేహితులారా, ఇది ఒక గుంపును గూర్చి మాట్లాడుతున్నటువంటి సందర్భం అండి. ఇది ఎలాంటి గుంపు అంటే నలిగిపోయినటువంటి గుంపు. ఇది ఎలాంటి గుంపు అంటే శ్రమకు లోను చేయబడిన గుంపు. ఇది ఎలాంటి గుంపు అంటే వెలివేతలకు, నిందలకు, అవమానాలకి లోనైనటువంటి గుంపు. పరలోక రాజ్యమును గురించి ప్రభులవారు బోధించుచు పలాని పలాని వారందరూ పరలోక రాజ్యంలో నెమ్మదిని అనుభవిస్తారు, వారు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు, వారి కన్నీళ్లు తుడవబడతాయి, గొప్ప బహుమానంగా వారికి పరలోక రాజ్యము అందించబడతా ఉన్నది అనే ఈ నలిగిపోయిన, విసిగి వేసారిన జీవితంలో పేదలుగా ఉన్న జీవితంలో ఆకలి దప్పికలు, అవమానములు, అడ్డంకులు, శోకములు అనుభవిస్తూ ఉన్న ఈ గుంపును ఉద్దేశించి ప్రభులవారు ఈ మాటలను తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఏడ్చుచూ ఉన్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. ఇప్పుడు దుఃఖసాగరంలో మీ జీవితం ఉంది, కన్నీళ్ళ మధ్య మీ జీవితం ఉంది, ఆకలి దప్పికల మధ్య మీ జీవితం ఉంది, అంగలార్పుల మధ్య మీ జీవితం ఉంది, పేదరికం మధ్య మీ జీవితం ఉంది. నవ్వేటటువంటి దినాన్ని, సంతోషించేటటువంటి దినాన్ని, విడుదలను పొంది నెమ్మది అనుభవించేటటువంటి దినాన్ని దేవుడు మీ జీవితంలో అనుగ్రహిస్తారు అని గొప్ప నిరీక్షణను, ఆదరణను ఆయన మనతో పంచుకొనుచు ఉన్న దేవుడు. కనుక ఈ దుఃఖ దినంలోనే ఈ శ్రమ దినంలోనే, ఈ కష్టాలతో కూడిన సందర్భాలలోనే మన జీవితము ముగించబడకుండా దేవుడు ఆదరించేవాడు అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలయ్యా. నిజమే, ఆయా కారణాలను బట్టి మాలో చాలామంది ఏడ్చేటటువంటి వారు ఉన్నారయ్యా. చాటున దుఃఖపడి వేదన అంగలార్పుకు లోనైనటువంటి వారు ఉన్నారయ్యా. మీరు ఆ దుఃఖ దినములను తీసివేసి సంతోషాన్ని, విడుదలను అనుగ్రహిస్తానని వాగ్దానం చేయుచున్నటువంటి దేవుడవై ఉన్నావు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ఏ ఏ కుమారుడు, ఏ ఏ కుమార్తె, ఏ కుటుంబములు దుఃఖసాగరంలో మునిగి ఉన్నవో వారి జీవితాలలో మీ గొప్ప మేలు, మీ ఆశ్చర్య అద్భుత కార్యములను జరిగించి వారి దుఃఖమును దూరపరిచి నెమ్మది, సమాధానం వారి జీవితంలో అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి మొరలను ఆలకించండి అయ్యా. ఈ దినము నూతనమైన పనులు ప్రారంభిస్తూ ఉన్న బిడల పనులన్నిటి అందు మీ హస్తములను తోడుగా నుంచి దృఢపరచుమని, బలపరచుమని, మీ దీవెనలతో వారి జీవితములను నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.